నేడే సుభాష్ చంద్రబోస్ జయంతి. భారతదేశంలో ఆంగ్లేయుల పరిపాలన వ్యతిరేకించి దేశ స్వాతంత్రం కొరకు పోరాడిన భారతమాత ముద్దుబిడ్డ సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ 1897వ సంవత్సరం జనవరి తారీఖున ఒరిస్సా రాష్ట్రములోని కటక్ పట్టణంలో జన్మించారు.
23.
వీరి తండ్రి జానకీనాథ్ బోస్, తల్లి ప్రభావతి బోస్. తండ్రి పేరు ప్రఖ్యాతులు ఉన్న న్యాయవాది, దేశభక్తి కలిగిన వారు. కలకత్తా లెజిస్లేటివ్ కౌన్సిల్కు రెండుసార్లు ఎన్నిక కాబడ్డారు. చంద్రబోస్ ప్రాథమిక విద్యాభ్యాసం కటక్లోని రెవెన్సీ కాలేజ్ గేట్ హై స్కూల్లో జరిగింది. కాలేజీ చదువు కలకత్తా నగరంలోని స్కాటిష్ చర్చి కళాశాలలో, పిల్ట్విస్ విలియం కాలేజీలోను, ఎఫైలోన్ కాలేజీలో జరిగింది. ఈయన ఇండియన్ సివిల్ సర్వీసెస్లో 4వ ర్యాంకు సాధించిన గొప్ప మేధావి. ఇంగ్లీష్లో అత్యున్నత మార్కులు సంపాదించారు. బోస్ ఒక సంవత్సరం ఉద్యోగం చేసి అది నచ్చక స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. మొట్టమొదటిగా యూత్ కాంగ్రెస్లో చేరి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. గాంధీ గారి సూచనతో కలకత్తాలో యూత్ కాంగ్రెస్ పనులు నిర్వహించవలసిందిగా కోరారు. ఆయన అక్కడికి చేరి చిత్తరంజన్ దాస్ మార్గదర్శనంలో పనిచేశారు. ఈయన కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రెండుసార్లు ఎన్నిక కాబడ్డారు. ఒకసారి మహాత్మా గాంధీ అనుచరుడైన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మీద గెలిచారు. దీనికి గాంధీ గారు బాగా బాధపడి పట్టాభి ఓటమి నా ఓటమి అని చెప్పారు. దీని తరువాత కాంగ్రెస్ పార్టీలో అనేక గ్రూప్ రాజకీయాలు మొదలు కావటం వలన గాంధీ గారి అహింసా సిద్ధాంతాలు నచ్చక కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఈయన ప్రధానంగా భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు రావటానికి అహింస మార్గం ఒక్కటే సరిపోదు, సాయుధ పోరాటం ఖచ్చితంగా చేయాలని చెప్పారు. ఈయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత భారత్ బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సైనిక సంస్థను ఏర్పాటు చేసి 50,000 మంది వాలంటీర్లను ఏర్పాటు చేసుకున్నారు. ఈయన ఇండియన్ రిపబ్లిక్ ఫార్వర్డ్ పార్టీని స్థాపించారు. ఈ సమయంలో సుభాష్ చంద్రబోస్ అనేక నినాదాలు ఇచ్చారు. భారత ప్రజలారా, మీరు నాకు కొంత రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛా స్వతంత్రాలు ప్రసాదిస్తాను అని చెప్పారు.
స్వేచ్ఛ స్వతంత్రాలు ఒకరు ఇచ్చేవి కావు, మనమే తీసుకోవాలని నినాదించారు. చలో ఢిల్లీ అనే స్లోగన్ ఇస్తూ ఢిల్లీని ఆక్రమిద్దాం అని నినాదం చేశారు. రెండవ ప్రపంచ యుద్ధంలో అప్పటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ దేశ ప్రజలకు అంగీకారం లేకుండా రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ఇండియా సైన్యాన్ని పంపటం వలన సుభాష్ చంద్రబోస్ తీవ్రంగా వ్యతిరేకించి 15 రోజులు నిరాహార దీక్ష చేశారు. దీనికి కాను ఆయన జైల్లో వేసిన తరువాత కొంతకాలానికి విడుదల చేసి థాయిలాండ్ దేశానికి పంపారు ఆయనను. బోస్ అక్కడి నుంచి రష్యా, జపాన్, జర్మనీ లాంటి బ్రిటిష్ ప్రభుత్వాలకు వ్యతిరేకమైన దేశాలకు వెళ్ళి వారి మద్దతును భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే వారికి తెలపవలసిందిగా కోరారు. దీనికి జపాన్ దేశం సుభాష్ చంద్రబోస్కు ఆర్థిక సహాయం, సైనిక సహాయం అందించారు. రష్యా ప్రధాని అయిన జోసెఫ్ స్టాలిన్, జర్మనీ ప్రధాని అయిన హిట్లర్ మద్దతు కూడా కోరారు. ఆయా దేశాలనున్న భారత ప్రజలను ఒక సైన్యంగా తయారు చేసి రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయించారు. ఈయన జర్మనీ నుంచి ఆస్ట్రియా దేశానికి ప్రవేశించి అక్కడ నుంచి రాజకీయ కార్యక్రమాలు చేపట్టారు. అక్కడ ఆయన వ్యక్తిగత కార్యదర్శి అయిన ఎనోలిక్ షాంక్ ను వివాహమాడారు. వీరికి ఇద్దరు కూతుర్లు కూడా కలిగారు. బోస్ ఇంగ్లాండ్ కూడా చేరి అక్కడ పార్లమెంట్ సభ్యులైన లేబర్ పార్టీ మరియు కన్జర్వేటివ్ పార్టీ వారి మద్దతు కోరారు. ఇందులో కన్జర్వేటివ్ పార్టీ వారు బోస్కు మద్దతు ఇవ్వలేదు. లేబర్ పార్టీ వారు రాబోయే కాలంలో మన ప్రభుత్వమే ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి భారతదేశంలో స్వాతంత్రం కొరకు పోరాడే భారత ప్రజలకు మా మద్దతు పూర్తిగా ఉంటుందని మాట తీసుకున్నారు. అటు తర్వాత బోస్ భారతదేశానికి వచ్చిన తర్వాత ఆయన మీద నిర్బంధం ఎక్కువ కావటం వలన మారువేషంలో థాయిలాండ్, జపాన్, రష్యా, ఇటలీ మీదుగా జర్మనీకి చేరుతారు. అక్కడ హిట్లర్ని కలిసి మరొకసారి మద్దతు కోరినప్పుడు హిట్లర్ నా ప్రాణమున్నంత వరకు భారతదేశ ప్రజలకు మద్దతు ఉంటుందని చెప్పారు. అటు తరువాత తిరిగి భారతదేశం వచ్చి ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యంతో పోరాటం చేస్తూ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో పూర్తిగా ఆధిపత్యాన్ని ఏర్పరచుకొని అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ కొత్త రాజ్యాంగాన్ని, కొత్త కరెన్సీని, కొత్త సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ రాష్ట్రాలను స్వాతంత్రంని రష్యా, జపాన్, తైవాన్, జర్మనీ లాంటి దేశాలు గుర్తించాయి. బోస్ గారి పోరాటం తీవ్రం చేయటం వలన ఆయన మీద నిర్బంధం ఎక్కువై దేశం వదిలి థాయిలాండ్ చేరి అక్కడ నుంచి విమానంలో రష్యా చేరే దిశలో విమాన ప్రమాదం జరిగి చనిపోయారు అని ప్రకటించారు. ఈ సంఘటన 1945 ఆగస్ట్ 17వ తారీఖున జరిగింది. బోస్ గారి మరణము ఎవరూ ధృవీకరించలేదు. అప్పుడు థాయిలాండ్లో విమాన ప్రమాదమేమీ జరగలేదు. జరిగిన ఆయన ప్రమాదం నుంచి తప్పించుకొని మారువేషంలో తిరుగుతున్నాడు అని ఒక ప్రచారం కూడా జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేటప్పుడు గాంధీ మరియు నెహ్రూలు బ్రిటిష్ వారికి సుభాష్ చంద్రబోస్ను ప్రాణాలతో మీకు అర్పిస్తామని సంతకం చేయటం చాలా దురదృష్టకరం. గాంధీ మరియు నెహ్రూల ప్రయత్నం కంటే సుభాష్ చంద్రబోస్ ప్రయత్నమే ఎక్కువగా జరిగినట్లు ఇంగ్లాండ్లో లేబర్ పార్టీని మెప్పించి స్వాతంత్రము వచ్చేటట్లు చేశారని చాలామంది చెప్తుంటారు. ఇంత మహోన్నత నాయకుడు సుభాష్ చంద్రబోస్ వారికి మన శ్రద్ధాంజలి ఘటిద్దాం. కేలం ఆదినారాయణ వ్యాఖ్యాత మరియు వ్యాసకర్త కేలం ఆదినారాయణ, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.